హాయ్ అండి, నమస్తే. నేను తృప్తిని. ఇవాటి రెసిపీ టమాటా పచ్చిమిరపకాయ రోటి పచ్చడి ఎలా చేయాలో చూడండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మాకైతే చిన్నప్పుడు మా అమ్మగారు ఇలాగే చేసి పెట్టేవాళ్ళు. అదే రెసిపీ నేను కూడా మీకు చూపించబోతున్నాను. అది ఎలా చేయాలో ఒకసారి చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ ఆయిల్, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఒక రెండు సెకండ్లు వేయించాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, మీరు కావాలంటే ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు. ఈ టమాటా పచ్చడికి పచ్చిమిరపకాయలు అయితే టేస్ట్ బాగుంటుంది. ఒక పది పచ్చిమిరపకాయలు ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే వేసుకుంటే చిట్లు పైన పడతాయి. అలాగే కొత్తిమీర కాడలు, కొత్తిమీర అయినా వేసుకోవచ్చు, కానీ కొత్తిమీర కాడలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చడికి. కొద్దిగా కరివేపాకు. ఈ ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. వేయించుకున్న పచ్చిమిరపకాయలలో టమాటాలు, బాగా పండిన టమాటాలు అండి. ఇలా నాలుగు పచ్చాలు కోసుకొని నేనైతే పావు కిలో టమాటా తీసుకున్నాను. ఇవన్నీ ఇలా పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించాలి. ఒక ఐదు నిమిషాలు ఇలాగే ఐదు నిమిషాలు అలాగే వదిలేసేస్తే బాగా మగ్గుతాయి టమాటాలు. ఒకసారి చూడండి, ఐదు నిమిషాలు అయింది. ఫ్లేమ్ ఎప్పుడు హైలో పెట్టద్దు. హైలో పెడితే టమాటాలు అవన్నీ మాడిపోతాయి. ఎందుకంటే నీళ్ళు ఏమీ వేయలేదు ఇప్పుడేను. ఇవి బాగా ఉడకాలి. ఉడికితే దీని మీద ఉండే స్కిన్ అంతా వచ్చేస్తుంది చాలా ఈజీగాను. ఒక్కసారి కలబెట్టుకోవాలి ఇలాగా. చూసారా, బాగా మగ్గినవి. ఇంకొంచెం మగ్గాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకొని మూత పెట్టుకొని ఉడికించాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని. ఈ టమాటా పచ్చడి చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా కానీ మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. రోలు ఉంటే రోట్లో దంచుకుంటే ఆ టేస్ట్ వేరుగానే ఉంటుంది. ఆ టేస్టే వేరు రోట్లో వేసుకుని దంచుకుంటే. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికినాయి చూడండి, టమాటాలు అనేవి చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు, మీరు చింతపండు బదులు చింతకాయ తొక్కు కూడా వేసుకోవచ్చు. నేను అలా కూడా చేస్తానండి, చాలా బాగుంటుంది. మరొక రెండు నిమిషాలు ఇలా వేయించుకోవాలి చింతపండు అంతా నానేంత వరకు. చూసారా, ఈ మొత్తం ఉడికిపోయాయి కాబట్టి ఇలా చూస్తే తెలిసిపోతుంది, మొత్తం స్కిన్ అంతా వచ్చేస్తుంది ఇలాగా. ఇప్పుడు ఇవి మరొక మూకుట్లో తీసుకొని చల్లార్చాలి. చల్లారిన తర్వాతనే ఎప్పుడైనా కానీ రోట్లో వేసి దంచుకోవాలి. మిక్సీలో అయితే కూడాను చల్లారాలి, ఎందుకంటే ఎప్పుడు వేడి వేడి పచ్చడి రోట్లో ఎప్పుడు దంచకూడదు అని మా అమ్మగారు చెప్పారండి. అందుకని నేను ఎప్పుడు వేడి వేడిది రోట్లో వేసి దంచును. ఇప్పుడు ఈ పచ్చడికి రైస్కి కాంబినేషన్గా నేనైతే ఆమ్లెట్ చేసుకుంటున్నాను. అదే కడాయిలో కొద్దిగా నూనె వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు నూనె వేసుకొని ఇప్పుడు నేను ఐదు గుడ్లు తీసుకున్నాను. ఇందులో నూనె వేడయ్యాక ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసినాయి, కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి, ఎక్కువ వేయించకూడదు, సగం వేగితే సరిపోతుంది ఉల్లిపాయలు. కొద్దిగా కారం ఇవన్నీ వేసి వేయించాలి. ఒక రెండు నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. ఇలా కూడా పచ్చి కూడా వేసుకోవచ్చు ఉల్లిపాయలు, కానీ ఇలా వేయిస్తే టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇప్పుడు ఎగ్స్లో కొద్దిగా సాల్ట్, తగినంత సాల్ట్. సాల్ట్ అనేది ఎక్కువ వేసుకోవద్దు, ఎగ్స్లో ఎక్కువ వేస్తే అసలు బాగోదు. ఇలా బాగా బీట్ చేయాలి. మనం ఎంత బీట్ చేస్తే అంత బాగా వస్తుంది ఆమ్లెట్ అనేది. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇవి ఉల్లిపాయలు చల్లగా అయినవి. చల్లగైన తర్వాతనే వేయాలి. ఇప్పుడు మరొక్కసారి బాగా బీట్ చేయాలి. ఎంత బీట్ చేస్తే అంత బాగా వస్తుంది, ఫ్లఫీగాను తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. ఈ ఆమ్లెట్ మనం బ్రేక్ఫాస్ట్లోకైనా తీసుకోవచ్చు, లేదా ఎప్పుడైనా పప్పుచారు చేసినా రసం చేసినా కానీ ఇప్పుడు కూడా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది నా మెథడ్ అండి, నా స్టైల్లో నేను చేస్తున్నాను. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఈ ఆమ్లెట్ బ్యాటర్ని ఇందులో వేసి మూత పెట్టేయాలి. మూత పెట్టి సిమ్లో పెట్టాలి. సిమ్లో అంటే మరీ తక్కువ కాదు, మీడియంలో పెట్టుకొని ఇలాగే ఒక రెండు మూడు నిమిషాలు వదిలేయాలి. చక్కగా కింద బాగా ఉడుకుతుంది. రెండు నిమిషాల తర్వాత చూసారా, చక్కగా మరొక పక్కన వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి అలాగే వదిలేసేయాలి. అలాగే వదిలేస్తే ఆ వేడికే, ఆ కడాయి వేడికే బాగా కాలుతుందండి. మరీను ఎక్కువ ఓవర్గా కూడా కుక్ చేయొద్దు ఆమ్లెట్ని. ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టమాటా పచ్చిమిరపకాయలు కూడా చల్లగైనవి. ఈ రోల్ అయితే నాకు చాలా చాలా గుర్తుకొస్తుందండి. నేను పంజాబ్లో ఉన్నప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్ వెనకాల నాకు ఒక ఆవిడ ఇచ్చిపోయింది. తనకి వాళ్ళ అత్తగారు ఇచ్చారంట, కానీ తను వెళ్తూ వెళ్తూ నాకు ఇచ్చింది గుర్తుగాను. అప్పటి నుంచి ఈ రోల్ ఎప్పుడైనా ఎక్కడికి వెళ్ళినా కానీ నేను తీసుకెళ్తాను. చాలా చిన్నదేను కానీ చాలా పెద్దగా అనిపిస్తుంది రోల్ అయితే. ఎందుకంటే నా ఆరు కేజీ టమాటాలు కూడా వేసుకొని పచ్చడి దంచుకోవచ్చు అండి ఇందులో. నాకు బాగా గుర్తుంటుంది. ఎప్పటికైనా ఈ రోలు చూ దంచేటప్పుడంతా తను గుర్తుకొస్తుంది. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి అలాగే ఉప్పు వేసుకొని బాగా నూరుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఎక్కువే పడతాయి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది ఈ టమాటా పచ్చిమిరపకాయల పచ్చడికి. పచ్చిమిరపకాయలన్నీ బాగా మెదిగేంత వరకు నూరండి.
ఇప్పుడు ఇందులో పచ్చి ఉల్లిపాయలు, మీరు ఉల్లిపాయలు వేయించి కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చి వేస్తేనే బాగుంటుంది తినేటప్పుడు కరకరలాడుతూ. ఈ పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, ఈ ఉల్లిపాయలు వేసి దంచుతుంటే ఎంత మంచి గమగమాని వాసన వస్తుందండి. నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, ఇప్పుడే తినాలనిపిస్తుంది. ఇప్పుడు వేయించుకున్న టమాటాలన్నీ వేసి చక్కగా నూరుకోవాలి ఇలాగా. చూడండి, అయిపోయింది పచ్చడి. ఇప్పుడు పచ్చడి తీసుకొని మరొక బౌల్లో వేసుకొని పోపు చేసుకోవాలి. కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు చేసుకుంటే రుచిగా బాగుంటుంది. లేదా మీరు అలా తిన్నా కానీ బాగుంటుంది. రైస్లోకి, వేడి వేడి రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. మేమైతే వేడి రైస్ అలాగే పచ్చడి వేసుకొని అయితే తింటున్నానండి. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకొని కానీ వేడి వేడి అన్నం తిన్నారనుకో అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో. నాకైతే అంత టేస్ట్ అనిపించింది, నేనైతే తింటున్నానండి. నా మెథడ్లో నేను ఇలా చేశాను విలేజ్ స్టైల్ పచ్చడి, పచ్చిమిరపకాయలు టమాటా పచ్చడి. ఈ రెసిపీ మీకు తప్పకుండా నచ్చుతుందండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి రెసిపీతోటి మేము ముందుకుంటాను. అంతవరకు బాయ్ బాయ్.